ఇలా వెల్లుల్లిపాయ ముక్కలు తీసుకొని స్పూన్లో ఒక ముక్క తీసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లాగాను, పప్పు కూరల్లోనూ పప్పు చారుల్లోనూ సైడ్ డిష్ గాను ఈ కర్ర పెండలం స్నాక్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. కర్ర పెండలం స్నాక్ చేద్దాం. మూడు ముక్కలుగా చేద్దాం. కుక్కర్లో పెట్టి నీళ్లు పోయండి. హై ఫ్లేమ్ మీద ఒక విజిల్, లో ఫ్లేమ్లో టూ విజిల్స్ రానిద్దాం. తీసి తొక్కు మందంగా ఉంటుంది, ఇలా తొక్కు తీసేసుకోండి మొత్తం అన్నిటికీ. ఇలా ముక్కలు కోసేయండి. ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుందేమో, చాలా మంచిది ఈ కర్రపెండలం. ఈవినింగ్ స్నాక్ చాలా బాగుంటుందమ్మా. ఇలా చేసుకొని చూడండి ఒకసారి. మీడియం సైజులోనే కొయ్యాలి, మరీ పెద్ద కొయ్యొద్దు. రెండు ఉల్లిపాయలను తీసుకొని కోసి కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. గరిటె మాత్రమే నూనె, తక్కువ నూనె సరిపోతుంది. నాలుగు లవంగాలు, రెండు చిన్న దాల్చిన చెక్క ముక్కలు, అలాగే యాలకులు వేసేయండి. కోర్సుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయను కూడా వేసేయండి. ఇలా వేగుతున్నప్పుడే ముక్కలకి ఈ ఉల్లిపాయకి సరిపడా ఉప్పు వేసేయండి. కొంచెం పసుపు వేసి తిప్పేద్దాం. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదమ్మా, పచ్చి వాసన పోతే చాలు. ఒకసారి తిప్పుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయల ముక్కల్ని ఇలా వేసి తిప్పండి. ఈ వెల్లుల్లిపాయ ముక్కలు తింటే భలేగా ఉంటాయి. చీలికలుగా కోసి పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయల్ని వేసేయండి. కారంలో ఇదే. ఒక్కసారి ఇలా తిప్పండి. కోసి పెట్టుకున్న కర్రపెండలం ముక్కల్ని వేసేయండి. ఒకసారి తిప్పేయండి. ఫోర్క్ వేసుకొని తింటే ఉంటాయి అమ్మా ఈ కర్రపెండలం ముక్కలు. స్కూల్ నుంచి రాగానే చేసి పెట్టేవాళ్ళు పూర్వం. కొంచెం నీళ్లు, ఈ నీళ్లు చిలకరిస్తాను. ఇదంతా పట్టుకుంటానికి ముక్కలకి. ఒకసారి తిప్పేసేయండి. హై మీద పెట్టి దగ్గరుండి ఉప్పు చూసుకొని కారం కూడా మీకు కావాలంటే ఇంకో రెండు పచ్చిమిరపకాయలు వేసుకోండి. స్నాక్ లాగా తింటాం కదా, చూసి వేసుకోండి. చూసారా ముక్కలు ఎలా బైండింగ్ అయ్యిందో. ఆ కొంచెం నీళ్ళు చిలకరిస్తే ఉల్లిపాయ గుజ్జు, ఉప్పు, కారాలు కూడా ఈ ముక్కలకు పట్టి తినేటప్పుడు టేస్టీగా ఉంటుందమ్మా. ఒకసారి చేసి చూడండి. Thank you.